Hi friends, welcome to blessy bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం వారు 3 పథకాలు అమలు చేయబోతున్నారండి. ఈ 3 పథకాలకు సంబంధించి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు సంతకం చేసి అమలు చేయబోతున్నారు. దీనికి సంబంధించిన దరఖాస్తులు చేసుకోవాలి, అలాగే విధి విధానాలు కూడా తెలియజేయబోతున్నారు. సో దీనికి సంబంధించిన పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. ఆ 3 పథకాలు ఏంటో వివరాల్లోకి మనం తెలుసుకుందాం. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పలు సంక్షేమ పథకాలు అమలు చేస్తూ వస్తున్నారు. సూపర్ 6 మేనిఫెస్టోలో మనకు అమలు చేసిన పథకాలు ఏవైతే ఉన్నాయో అందులో భాగంగానే మనకు మహిళలకు సంబంధించి విద్యార్థుల తల్లుల ఖాతాల్లో డబ్బులు జమ చేయాలని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారు. సో మొదటి పథకం చూసుకున్నట్లయితే గనక thalliki vandanam పథకానికి సంబంధించి లబ్ధిదారులకు ఈ పథకాన్ని దరఖాస్తు చేసుకోవాలని ఏపీ సీఎం మన యొక్క నారా చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారు. విధి విధానాలు కూడా విడుదల చేయబోతున్నారు. మనకు దాదాపుగా స్కూల్స్ అనేది ఓపెన్ చేసి 3 నెలలు అయితే అవుతుంది. ఈ మధ్యకాలంలో జరిగినటువంటి మీటింగ్లో విద్యాశాఖ మంత్రి అయిన నారా లోకేష్ గారు అయితే మనకు thalliki vandanam పథకానికి సంబంధించి కొన్ని క్లియరెన్స్ ఇవ్వడం జరిగింది. ఇంట్లో ఒకరికి మాత్రమే కాదు, ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పారు. సో మనం గనక గమనించినట్లయితే గతంలో చూసుకున్నట్లయితే ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉన్నా ఒక్కరికి మాత్రమే ఈ యొక్క ammavodi పథకం అని వర్తింపజేసేవాళ్ళు. ammavodi పేరు మార్చి thalliki vandanam అని పేరు తీసుకురావడం జరిగింది. ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి 15,000 రూపాయల చొప్పున జమ చేస్తాము. ఒకరు ఉంటే 15,000, ఇద్దరు ఉంటే 30,000 రూపాయలు జమ చేస్తాము. ఇలా ఎంతమంది ఉంటే అంతమందికి డబ్బులు ఇస్తాము అని ఏపీ ప్రభుత్వం వారు తెలియజేశారు. అయితే మనం చూసుకున్నట్లయితే 1వ తరగతి నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్న విద్యార్థులందరికీ కూడా ఈ పథకం వర్తిస్తుంది. అలాగే గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలకు, ప్రైవేట్ స్కూల్స్లో చదివే పిల్లలకు కూడా ఈ పథకం అయితే వర్తింపజేస్తున్నారు మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు. సో ఈ పథకానికి సంబంధించి మనకు త్వరలో అప్లై చేసుకోవడానికి వీలుగా మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు 3 పథకాల మీద సంతకం చేయబోతున్నారు. ఆ 3 పథకాలలో మొదటి పథకం thalliki vandanam పథకం. అయితే ఈ పథకానికి సంబంధించిన కావాల్సిన డాక్యుమెంట్స్ అన్ని రెడీ చేసుకోండి. దరఖాస్తు చేసుకోవడానికి మనకు త్వరలోనే విడుదల చేస్తున్నారు. తర్వాత అమలు కాబోయే పథకం చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఖరీఫ్ సీజన్లో పంటలు వేసుకోవడానికి ఎదురు చూస్తున్నారు రైతులు ప్రభుత్వ సాయం కోసం. ఇక ప్రభుత్వం రైతుల కష్టాన్ని గుర్తించి రైతులను ఆదుకోవడానికి ఇప్పటికే గతంలో బకాయిలు ఉన్న విడుదల చేశారు ప్రభుత్వం వారు. అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ప్రకటించారో అన్నదాత సుఖీభవ పథకం కింద రైతులకు తొలి విడత 9,000 రూపాయలు విడుదలకు రంగం సిద్ధం చేశారు. ఇక రైతుల ఖాతాల్లో ఈ యొక్క పథకం డబ్బులు విడుదల చేయబోతున్నారు. ఇక అలాగే ఈ పథకాన్ని ఈ నెలాఖరులో అంటే ఈ నెల చివరి వారంలో విడుదల చేస్తారు. ఇంకా ఎవరైనా రైతులు మిగిలిపోయి ఉంటే కనుక దరఖాస్తు చేసుకోమని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు వెల్లడించారు. ఎందుకంటే 3 పథకాల మీద అయితే సంతకాలు చేయబోతున్నారు, అమలుకి విధి విధానాలు కూడా విడుదల చేయబోతున్నారు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే మనకు అమలు కాబోయే మరో పథకం చూసుకున్నట్లయితే వాలంటీర్లకు సంబంధించి మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా గతంలో వాలంటీర్లు అయితే ఏ విధంగా పనిచేసేవారో మనకు తెలుసు. ప్రతి నెలలో కూడా 1వ తారీఖు వచ్చిందంటే ఇంటి వద్దనే పెన్షన్ల పంపిణీ అనేది చేసేవాళ్ళు. అయితే ఎలక్షన్స్ కారణంగా ఈ వాలంటీర్లు చాలామంది రిజైన్ చేశారు, కొంతమంది రిజైన్ చేయలేదు. అంటే దాదాపుగా 1,90,000 మందిని మళ్ళీ ఏపీ ప్రభుత్వం వారు విధుల్లోకి తీసుకోవాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడం జరుగుతుంది. అలాగే వారి యొక్క గౌరవ వేతనం అనేది 10,000 రూపాయలు ఇవ్వడానికి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేయబోతున్నారు. వాలంటీర్లకు ఇది శుభవార్త అనే చెప్పాలి. అలాగే మనం చూసుకున్నట్లయితే మహిళలకు సంబంధించి ఉచిత బస్సు సౌకర్యాన్ని కూడా కల్పిస్తామని ఏపీ ప్రభుత్వం చెప్పారు. ఆగస్టు 15వ తారీఖున విడుదల చేస్తాము అని కూడా చెప్పారు. కానీ కొన్ని బడ్జెట్ కారణాల వల్ల ఈ పథకాన్ని డిలే చేస్తున్నట్లు తెలుస్తోంది. మన పక్క రాష్ట్రాలైనటువంటి తెలంగాణ అలాగే కర్ణాటకలో కూడా ఈ పథకాన్ని అమలు చేస్తున్నారు. ఈ పథకం వల్ల ఎవరు కూడా నష్టపోకూడదు, ఇటు ఏపీ ప్రభుత్వం కానీ అటు ఆర్టీసీ వాళ్ళు కానీ నష్టపోకుండా మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు చర్యలు తీసుకోబోతున్నట్లు సమాచారం. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.